కొందరిని చిన్నప్పుడు చూస్తే వీడు పెద్దయ్యాక ఏం చేసి బతుకుతాడా అనుకుంటాం, కానీ వాళ్ళే మనమంతా ఊహించని స్థాయికి వెళ్తూ ఉంటారు. మరికొందరు చిన్నప్పుడు స్మార్ట్గా తెలివిగా ఉంటారు, కానీ పెద్దయ్యాక పెద్దగా చెప్పుకోవడానికి ఏం ఉండదు, సాధారణ బతుకును బతికేస్తూ ఉంటారు. ఇంకొందరైతే బాగా బతుకుతున్నట్టే ఉంటారు, సడన్ గా రోడ్డు మీద పడిపోతారు. వీటన్నిటి కారణం ఏంటో చెప్పనా? నీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా, ఇంకెన్ని స్కిల్స్ ఉన్నా, నీకెంత టాలెంట్ ఉన్నా, నువ్వు తోపైనా తురుమైనా నీకంటూ సెల్ఫ్ డిసిప్లిన్, సెల్ఫ్ కంట్రోల్ లేకపోతే లైఫ్ లో సక్సెస్ అవ్వలేవు. ఒకవేళ సక్సెస్ అయినా దాని జీవితాంతం నిలుపుకోలేవు. ఇక్కడ డిసిప్లిన్ అంటే స్కూల్ బ్యాగ్ తగిలించుకొని స్కూల్కి వెళ్ళి నోటి మీద ఏలేసుకొని కూర్చోవటం, దాని గురించి మాటం లేదు. లైఫ్ లో మనం చేస్తున్న పని మీద ఫోకస్ లేకుండా డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాం, మన బలహీనతలకు లొంగిపోతూ ఉంటాం, టెంప్టేషన్స్ గురవుతూ ఉంటాం. అంతెందుకు, ఒక మనిషి నెలకి యాభై వేలు సంపాదిస్తూ పదివేలు సేవ్ చేసే వాళ్ళు ఉంటారు. ఇంకొకరు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తూ కనీసం ఇంకొక పదివేలు పడుకునే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఆర్థిక పరమైన క్రమశిక్షణ లేకపోవటం, అసలు ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, ఎందుకు తింటున్నాం, ఇలా అర్థం పర్థం లేకుండా ఏది పడితే అది తినేసి ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటాం. ఇక్కడ ఆరోగ్య క్రమశిక్షణ లేకపోవటం, ఎంతో సంతోషంగా ఇంకెంతో ప్రశాంతంగా గడపాల్సిన మన జీవితాన్ని ఏది పడితే అది మాట్లాడి ఎంత పడితే అంత అనేసి లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటాం, తల మీదకు తెచ్చుకుంటాం. వీటన్నిటి కారణం ఏంటి? మనకి సెల్ఫ్ కంట్రోల్ లేకపోవటం. అదే విధంగా మనం చేసే పనిలో సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోవటం. ఇప్పుడు నీ చేతిలో ఒక ఫెరారీ కారు ఉంది, విశాలమైన రోడ్డు ఉంది, ఆయిల్ ఫుల్ ట్యాంక్, ఎంత స్పీడ్ కావాలంటే అంత స్పీడ్ వెళ్తాం. సడన్ గా దానికి బ్రేకులు లేకపోతే ఏముంది, ఆ కారు దేనో దాన్ని గుద్దేసిద్ది, అంతటితో స్మాష్. అలాగే మన జీవితంలో కూడా మనకు దేవుడు అందమైన జీవితాన్ని ఇచ్చాడు. అలాగే తప్పు ఒప్పు మంచి చెడు అన్ని మన చేతుల్లోనే పెట్టాడు. దానికి కూడా కంట్రోల్ అండ్ డిసిప్లిన్ ఉండాలి. అలా లేకుండా ఎట్ట పడితే అట్ట బతికేస్తా, ఏది పడితే అది చేసేస్తానంటే మన జీవితం కూడా బతుకు బస్ స్టాండ్ అవ్వాల్సిందే. కాబట్టి జీవితంలో మన బతుకులు ఎంత అధ్వానంగా మారటానికి, మన బ్రతుకుల్ని మనం లేనిపోని సమస్యలు తెచ్చుకోవడానికి, చంద్రబంద్రగా మారటానికి, లేనిపోని ఆర్థిక సమస్యలు, తలనొప్పులు ఇవన్నీ తెచ్చుకోవడానికి ఒకటే కారణం అబ్బా, సరైన డిసిప్లిన్ లేకపోవటం, మన మీద మనకి కంట్రోల్ లేకపోవటం. ఇక్కడ క్రమశిక్షణ అనగానే మనమంతా ఏమనుకుంటామంటే శిక్షించుకోవటం, లేకపోతే మనల్ని ఒక బందీగా బతకటం, లేకపోతే ఆనందంగా లేకుండా ఏదో రిస్ట్రిక్ట్ చేసుకొని బతకడం అనుకోండి. క్రమశిక్షణ అంటే అది కాదు, క్రమంగా శిక్షణ ఇవ్వటం. మనం చూసే చూపులకి, మనం మాట్లాడే మాటలకి, మనం చేసే పనులకి, మనం ఆలోచించే ఆలోచనలకి క్రమంగా శిక్షణ ఇస్తూ అవి మన కంట్రోల్లోకి తెచ్చుకోవటం. అప్పుడు మాత్రమే ఎప్పుడైతే మన కంట్రోల్లో మనం ఉంటామో, మనం చేసే పనుల్లో డిసిప్లిన్ ఉంటుందో, జీవితం చాలా బాగుంటుంది. ఇది ఎలా వస్తుంది అంటే మనిషిగా మనకు రెండు ఉండాలి. ఒకటి will power, రెండు సెల్ఫ్ టాక్.
Will power ఎంత ఉంటే మనం అంత సెల్ఫ్ కంట్రోల్లో ఉంటాం. సెల్ఫ్ టాక్ అంటే అంటే ఇప్పుడు మనం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు టీవీలో ఏవేవో చూస్తుంటాం, ఫోన్లో ఏవేవో రీల్స్ పైకి అనుకుంటూ ఉంటాం, అందరితో మాట్లాడుతూ ఉంటాం. కనీసం మనతో మనం ఒక్క పది నిమిషాలైనా మాట ప్రతిరోజు సాయంత్రం పూట ఉదయం లేచిన దగ్గర నుంచి అసలు సాయంత్రం దాకా ఏ పనులు చేశాం, ఏం చెయ్యాలనుకున్న పనులు చేశాం, ఏం చెయ్యలేకపోయాం, ఎంత మంచిగా ఆలోచించాం, ఇంకెంత చెడ్డగా ఆలోచించాం, ఇవన్నీ ప్రతిదీ సాయంత్రం పూట ఒక డైరీ రాసే అలవాటు ఉంటే నిజంగా చాలా తప్పులు తగ్గిపోతాయి. అసలు డైరీ రాసుకోలేకపోయావు, ప్రశాంతంగా బెడ్ మీద పడుకొని ఒక్క పది నిమిషాలు ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగిన విషయాలన్నీ ఆలోచించుకో, నిజంగా చాలా మార్పు వచ్చింది. అలానే నెల జీతం రాగానే ఒకటో తారీఖు వస్తే ఐదో తారీఖు కల్లా అయిపోద్ది, మిగతా ఇరవై ఐదు రోజులు మరలా జీతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాం. ఇదంతా ఎందుకు వస్తుంది? మనకు ఆర్థిక పరమైన క్రమశిక్షణ లేకపోవడం, ఏది పడితే అది కొనేయటం వల్ల. ప్రతిదీ ఇప్పుడు మనకు జీతం ఎంత వస్తుంది, ఎంత ఖర్చులు ఉన్నాయి, ఇంకెంత అనవసరం ఖర్చులు రాస్తున్నాం, అనవసర ఖర్చులు చేస్తున్నాం, ప్రతి రూపాయితో సహా రాస్తూ ఉంటే ఎక్కడెక్కడ వేస్ట్ చేస్తున్నామో ఇవన్నీ క్లారిటీ వస్తాయి. అర్థం పర్థం లేని ఈఎంఐలు పెడుతూ మన సంతోషాన్ని ఈఎంఐలో అది కూడా తగ్గిస్తే నిజంగా మనకి ఇరవై వేలు వచ్చినా ఇంత వస్తున్నాయా అనిపిస్తుంది. ముందే కళ్ళు పోయిన ప్రతి చోటకి మనము పోతే లేనిపోని సమస్యలు వస్తాయి. నిజంగా సంతోషాన్ని ఈఎంఐలో కొంట దరిద్రం కాకపోతే. కాబట్టి ఇవన్నిటిని రాసి పెట్టుకుంటూ ఉంటే, మనతో మనం మాట్లాడుకుంటూ ఉంటే, వారానికి ఒకసారి నెలకొకసారి మన బ్రతుకుని మనం వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉంటే మన కంట్రోల్లో మనం ఉంటాం, మనం చేసే పనుల్లో మనకు డిసిప్లిన్ వస్తుంది, అప్పుడు జీవితం బాగా సెట్ అవుతుంది. ఒక్కటైతే వాస్తవం అబ్బా, నీపై నీకు కంట్రోల్ ఉంటే నీ బ్రతుకు కూల్గా ఉంటుంది, లేదంటే ఫూల్ అయిపోతావు. నువ్వు చేసే పనుల్లో డిసిప్లిన్ ఉంటే ధీమాగా బతకొచ్చు, లేదంటే డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి మనం ఎదగాలి అంటే సెల్ఫ్ కంట్రోల్తో, సెల్ఫ్ డిసిప్లిన్తో బతకాలి. ఒక్క చిన్న మాట, ఏపీజే అబ్దుల్ కలాం అయినా స్వామి వివేకానంద అయినా వీళ్ళంతా మంచి వాళ్ళ గొప్ప వాళ్ళ? ఖచ్చితంగా మంచి వాళ్ళు మరియు గొప్ప వాళ్ళు. నేనేమంటానంటే వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు కాబట్టే వాళ్ళ ఉన్న మంచితనం మనకు తెలిసింది. మన చుట్టూ కూడా చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు, గొప్ప వాళ్ళు కాలేదు కాబట్టి వాళ్ళు ఏంటో మనకు తెలియలేదు. మీరంతా కూడా మీలాంటి మంచి వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళు అయ్యి మన సమాజాన్ని గొప్పగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెల్ఫ్ డిసిప్లిన్తో, సెల్ఫ్ కంట్రోల్తో లైఫ్లో ఎదుగుతారని మనసారా కోరుకుంటున్నాను. మీ మిస్టర్ రావు. జై హింద్. Thank you.